ఒక పెద్ద అడవిలో అన్ని పురుగులకు రాజైన దోమ రాజు ఉండేను. అతనికి చాలా మిక్కిలి గర్వం. నేను ఎవరి రక్తమైనా పీల్చగలను, నన్ను ఏమీ చేయలేరు అని ముక్తకంఠంతో చెప్పేవాడు. రాజా, మేము మీ ఆజ్ఞ మేరకు పాత ఇళ్లలోనే ఉన్నాము. కాని అక్కడి మనుషులు జాగ్రత్తగా రాత్రంతా దోమతెరలు కట్టుకుంటున్నారు. మాకు మత్తు కలిగేలా All Out, Good Knight, electric bats వాడుతున్నారు. ఇక ఈగలకు ఆహారం లేకుండా ప్రతి వంట పాత్రలకు మూతలు పెడుతున్నారు అని ఆవేదన చెందాయి. ఓస్ అంతేకదా సోదరులారా, నవీన సాంకేతిక విధానంలో మానవజాతి ముందుకెళ్తున్న మాట నిజమే. కాని ప్రతిచోటా ఒక అవకాశముంటుంది. అలాంటి గృహాలను ఈగలకు వదిలిపెట్టండి. దోమలన్నీ మొబైల్ ఫోన్స్ ఎక్కువగా ఉపయోగించేవారి ఇళ్లలో ఉండండి. ఎప్పుడూ టచ్ ఫోన్స్ వాడేవారు పరధ్యానంగా ఉంటారు. దోమలన్నీ వారి రక్తాన్ని కావలసినంత పీల్చవచ్చు అని మస్కా సూచన ఇచ్చాడు. ఆనాటినుండి దోమలు టచ్ ఫోన్ వినియోగించేవారి రక్తాన్ని తాగుతూ హాయిగా జీవించాయి. ఒకరోజు తేనెటీగ అతనితో ఇలా చెప్పింది. రాజా, మేము మనుషులకు తేనె ఇస్తాము, పువ్వులను పరాగసంపర్కం చేయిస్తాము. మరి మీరు? దానికి దోమరాజు నవ్వి, నేను వారికి మలేరియా, డెంగ్యూ ఇస్తాను. నా పేరు వింటేనే భయపడిపోతారు అని అహంకారంగా చెప్పాడు. అప్పుడు ఒక బాలుడు తాను స్మార్ట్‌ఫోన్ చూసుకుంటూ అక్కడికి వచ్చాడు. అతనికి ఆ దోమ, తేనెటీగల మధ్య సంభాషణ వినిపించలేదు. దోమరాజు ఆ బాలుడి చెంపపై కుట్టబోతుండగా బాలుడు ఒక్కసారిగా స్మార్ట్‌ఫోన్ వెనుక కెమెరా ఫ్లాష్ ఆన్ చేశాడు. ఆ వెలుగు చూసి దోమ భయపడి అక్కడినుంచి పారిపోయింది. తేనెటీగ నవ్వుతూ, చూసారా రాజా, మేము ప్రపంచానికి మంచి చేశాము. కాని మీరు కేవలం కుట్టడం మాత్రమే చేస్తారు. అందుకే మనుషులు మమ్మల్ని గౌరవిస్తారు, కాని మిమ్మల్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తారు అని చెప్పింది. దోమరాజుకు అప్పటికి అర్థమైంది, మనస్సు మంచిగా ఉంటేనే మనల్ని అందరూ ప్రేమిస్తారు. ఇతరులకు హాని చేయడం వదిలేస్తే మంచిది అని అనుకున్నాడు.